ఈరోజు మా అభిమానాన్ని మన్నించి ఈ ప్రెస్ మీట్కి మీడియా సమావేశానికి హాజరైనటువంటి మొత్తం అందరికీ నందవరం మండలం మరియు ఏలూరు తాలూకా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమంటే నేను గత కొన్ని సంవత్సరాలుగా అంటే మా తాతల కాలం నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము మరి ఈరోజు నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీ సభ్యత్వానికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను మరి నాకు అత్యవసర పరిస్థితి వల్ల ఈ రాజీనామా చేయాల్సి వచ్చింది మరి మా తాతల కాలం నుంచి ఈ పార్టీలో ఉన్నాము దాదాపుగా ఒక ముప్పై నలభై ఏళ్ళుగా మా తాతల కాలం నుంచి ఉన్నాము కానీ నేను అప్పట్లో చాలా వరకు అందరికీ సుపరిచితం కాదు మరి ఈ గత ఎనిమిది సంవత్సరాలుగా నేను యూత్ అసోసియేషన్ పెట్టుకొని మరి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఈరోజు పార్టీలో కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చెందాను అప్పట్లో మా చిన్నాన్నగారు అయినటువంటి సారంగ్పాండు పాండరావు దేశాయి గారు మరియు వేదవ్యాసరావు దేశాయ్ దేశాయి గారు ఉన్నప్పుడు బాబురావు దేశాయ్ గారు వీళ్ళంతా ఉన్నప్పుడు కూడా నేను స్వర్గీయ మోహన్ రెడ్డి గారు బివి మోహన్ రెడ్డి గారి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నేను పార్టీలో పనిచేశాను కానీ అప్పుడు ఎవరికి నా గురించి తెలియదు అంతగా ఎందుకంటే మా పెద్దలు ముందుకెళ్తూ వాళ్ళు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వెనుకాల నేను ఆ రోజు ఉండడం జరిగింది గతంలో మరి ఈరోజు మాకు తెలుగుదేశం పార్టీ మంచి గౌరవాన్ని ఇచ్చింది పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి నియోజకవర్గంలో ఎమ్మినూరు నియోజకవర్గంలో ఉన్న నాయకులు కానివ్వండి మరియు కార్యకర్తలు కానివ్వండి అందరూ మాకు సహకరించారు అలాగే మరి ముఖ్యంగా చెప్పాలంటే మరి మా డైనమిక్ లీడర్ అయినటువంటి మరి ఈ ఎమీనూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ డాక్టర్ బివి రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు మాకు చాలా సహకరించారు మరి అన్ని విధాలుగా మాకు పార్టీలో కూడా ఒక మంచి గౌరవాన్ని ఇచ్చారు నిజంగా చెప్పాలంటే మాకు ఆయన రాజకీయ గురువు మరి ఇలాంటి పరిస్థితుల్లో తప్పని పరిస్థితి అయి మరి అలాంటి మహానుభావులను వదులుకోవడం అనేది కొద్దిగా బాధాకరము అలాగే మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రెడ్డి గారు మరి ఇప్పుడు ఇప్పట్లో ఈ కూటమి ప్రభుత్వంలో మరి మంచి అభివృద్ధిని ఎమ్మీనూర్ తాలూకా మొత్తం మీద అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నారు మరి ఇలాంటి మహనీయులు ఇలాంటి వ్యక్తుల మరి అడుగుజాడల్లో మేము కూడా నడవాలి దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల వరకు ఆయనతో నేను జర్నీ చేయాలనుకున్నాను కానీ నాకున్న వ్యక్తిగత కారణాల వల్ల నేను అత్యవసర పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది మరి పార్టీలో కూడా విశేషంగా అప్పటి నుంచి అంటే దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సంతకం చేసిన సభ్యత్వ కార్డు కూడా ఆయన దగ్గర ఉంది మరి చాలా మోస్ట్ నందవరం మండలంలో సీనియర్ నాయకులు అలాగే మన కాలువ ఎలక్షన్లో ఎల్ఎల్సి ఇరవై ఎనిమిదో నంబర్ నందవరానికి సంబంధించిన డబ్ల్యూఏ ఎలక్షన్లో కూడా ఎలక్షన్ ఎలక్షన్లో కూడా యునానిమస్గా ఏకాగ్రీవంగా చైర్మన్ పదవి ఆయనకు దక్కింది మరి ఆయన మాజీ సర్పంచ్ కూడా నందవరం గ్రామానికి మాజీ సర్పంచ్ కూడా ఆయన కూడా మాతో పాటు రాజీనామా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అలాగే ఎన్నో కష్ట నష్టాలు వచ్చి మరి మన యూత్ ఆశయాలకు అనుగుణంగా మమ్మల్ని అందరినీ యూత్ని అందరినీ ప్రేరేపిస్తూ మరి ఒక తాటి మీద తీసుకొచ్చి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తూ మరి యూత్ దేశ యూత్ అధ్యక్షుడు అయినటువంటి సాదిక్ గారు కూడా ఈరోజు రాజీనా రాజీనామా తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అలాగే కలేలు శివ మరి ఈరోజు మా తాతల కాలం నుంచి మాకు చేదోడు వాదోడుగా ఉండి మరి బీజేపీలో ముఖ్యమైన పాత్ర పోషించి మా సిద్ధాంతాలు నచ్చి మమ్మల్ని నమ్మి మా పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరారు మరి ఆయన కూడా ఈరోజు మరి ఆయన ఒక ఎస్సీ కాలనీకి నందవరం ఎస్సీ కాలనీకి తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షులుగా కూడా ఉన్నారు మరి ఆయన కూడా ఈరోజు మాతో పాటు తన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అలాగే పొలంబోకు శివ ఎస్సీ కాలనీలో మాతో ఉంటూ మరి మా బాగోగులు చూస్తూ ప్రతినిత్యం మాకు అంతరంకిగా ఉన్న శివ కూడా ఆయన ఆది ఆంధ్ర ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర స్కూల్కు ప్రైమరీ స్కూల్కు ఎస్ఎంసీ చైర్మన్గా ఉన్నారు మరి ఈయన కూడా మన పార్టీ తరఫున మరి ఆ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు మరి దానియాలు ఈయన కూడా ఇంతకుముందు వైఎస్ఆర్సిపిలో ఉండి దాదాపుగా వంద కుటుంబాలని మరి ఈరో గతంలో ఎలక్షన్ల కన్నా ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లు మన అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు మరి దాదాపుగా ఒక ఎనభై కుటుంబాలని తెలుగుదేశం పార్టీలో చేర్పించారు మరి అలాంటి ముఖ్య నాయకులు కూడా ఎస్సీ కాలనీ నాయకులు కూడా ఈరోజు మనతో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అలాగే చాకలి అనువన్న మరి ఈయన కూడా ఎల్ఎల్సి డబ్ల్యూఏ ఎల్ఎల్సి కాలువ వైస్ చైర్మన్గా ఉన్నారు మరి ఈయన కూడా మాతో పాటు రాజీనామాకు సిద్ధమయ్యారు మరి అలాగే అబ్దుల్ మైనారిటీ నాయకులు నందవరంలో అందరికీ సుపరిచితుడు చాలా సౌమ్యుడు అయినటువంటి అబ్దుల్ కూడా అబ్దుల్ గారు కూడా ఈరోజు మాతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అలాగే మా యూత్ సభ్యులు మండలాల్లో వివిధ గ్రామాల్లో ఉన్న మిగతా దాదాపుగా రెండు వందల యాభై మంది యూత్ సభ్యులు కార్యకర్తలు కొంతమంది అందరూ ఈరోజు వాళ్ళు రాలేకపోయారు అంతమంది ఈరోజు కూడా అందరూ మాతో పాటు ఈ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు అలాగే ఈ రాజీనామాను మేము ఈరోజు రిజిస్టర్ పోస్ట్ ద్వారా మన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి మరి తిక్కారెడ్డి గారికి ఈరోజు ఈ రాజీనామాలందరిని మరి ఆయనకు చేరవేయడం జరుగుతుంది మరి ఈరోజు పార్టీలో అందరూ మాకు మంచిగా సహకరించారు మరి మేము కూడా ఈ తెలుగుదేశం పార్టీ వదులుకోవడం ఇష్టం లేదు అయినా కూడా దత్యంతరం లేని పరిస్థితుల్లో మరి అనివార్య కారణాల వల్ల మరి మాకున్న వ్యక్తిగత కారణాల వల్ల ఈరోజు మేము అందరం కలిసి పార్టీని పార్టీకి తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాము మేము ఇలాంటి వాళ్ళ మా జనాశ్వర్ రెడ్డి గారు అయినటువంటి డైనమిక్ లీడర్ అయినటువంటి ఎమ్మెల్యే గారు ద్వారా కూడా మేము కూడా పనిచేయాలని కోరుకుంటున్నాము మళ్ళీ వెళ్ళే పరిస్థితి లేదు మేము రాజీనామా చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నా ఏమన్నా భవిష్యత్తు ఉంటే ఖచ్చితంగా మీకు సమాచారం ఇస్తాము అలాంటి నిర్ణయాలు ఏమన్నా నేను తీసుకుంటే మళ్ళీ మీ అందరికీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను ఖచ్చితంగా మీకు తెలియకుండా నేను ఏది చేయను మీరంతా నాకు బాగా